నిజంగా ఆ పాపం పోవడానికి ఆయన ఎంత బలమైన యాగాన్ని చేస్తున్నాడో. మార్కు గారు రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము పదహారో వచనం. అంతటా సైనికులు ఆయనను ప్రేతోరియమను అధికార మందిరము లోపలికి తీసుకొని పోయి సైనికులందరినీ సమకూర్చుకొనిన తరువాత ఆయనకు ఊదా రంగు వస్త్రము తొడిగించి ముళ్ళ కిరీటము ఆయన తల మీద పెట్టి, యూదుల రాజా నీకు శుభమని చెప్పి ఆయనకు వందనము చేయసాగిరి. మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్మివేసి మోకాలోని ఆయన మీదను నమస్కారము చేసిరి. చూసారా, ఉమ్మి వేతలు గురయ్యాడు, ఉమ్మి వేతకు గురయ్యాడు ఆయన. ఆయన వస్త్రములు లాగివేయబడ్డాయి ప్రియమైన దేవుని పిల్లలారా. అంతేకాదు, ఆయన దేహము దున్నబడింది.